హాయ్ హలో అందరికీ నమస్తే, నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో మమేకం. ఈరోజు చాలా బాట పట్టాం. దేనికోసం తెలుసా? తీగల కోసం వేట పట్టాం. తీగలు ఈరోజు తోమి వాటిని తీసి కాలబెట్టి తినాలి. తాటి గింజ దాన్ని పగలగొట్టి లోపల పప్పు.
ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇక మా బామర్ది తీస్తున్నాడు. సరే బామర్ది, ఈ తీగల కోసం ఈ వీడియో కోసం ముప్పు తిప్పలు పెట్టాడు నన్ను. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఇలా పొలం గట్టునున్న తాటి చెట్ల నుండి తాటికాయలు పండిపోయి కింద రాలిపోతాయి. అలా కింద పడిన కాయలు కొన్నాళ్ళకి గింజలుగా మారి ఇలా మొక్కలు వచ్చేస్తాయి. చూడండి ఎన్ని మొక్కలు వచ్చాయి అక్కడ. ఇలా మొక్క రాకముందే మనం ఆ భూమిలోంచి టేగను తీసుకోవాలి.
అంతే. వీటిని ఎలా ఐడెంటిఫై చేస్తాం మనం? చెప్పారా అబ్బాయి? తీసాడు. వీడన్నీ నాకు కనపడకుండా తీస్తున్నాడు, వీడియో రాకుండా చేయడానికి.
అప్పుడే రాదు, అటు తీసుకో కొంచెం బాగా లోపలికి బాగా గట్టి పట్టులాగా తక్కువ బాగా అది ముదిరింది తీగ.
తీసి తేగ ముదిరింది.
దీన్ని బట్టి తెలిసి తీగ ముదిరిందా లేదా. ఇది లేతకుంటే
ముదిరిన తేగ పీసులు పీసులు తినలేము అనుకుంటా. ఇంకా టేగ ఉంది లేండి, ఇలా అర్థమైందంట.
ఇలా అర్థమైంది బుర్రకి లోపలికి
బుర్ర, దాని బుర్ర మట్టి వేరు వేరు, ఇది వేరు అంటాను. బుర్ర మట్టి వేరు ఇలా వెళ్ళి ఇక మొక్క వచ్చేసిద్ది. మొక్క వస్తే ఇలా ఇంకా తినలేము. చూడండి చూద్దాం.
తీరా మంచిది వీడియో బాగుంది. బాగా రెండు చేతులు పట్టు.
తనకి టేగ వచ్చిందా? టేగ వచ్చింది. టేగ ఇది తాటి బుర్ర. ఇది పైన పడేసి చిన్నగా టేగ లోపల భూమిలోకి వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోయింది.
అది అట్లా చూపిస్తే లాగితే మా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, టేగలు ఎలా ఉంటాయా అని. చుట్టూ పచ్చని భూములు, ఆ వరి కోతలన్నీ తీసేసి కుప్పలేశారు. ఇక చూడండి, వరి కుప్పలేశారు. తర్వాత ఆ పంట పొలాల్లో ఇటు పక్క మినుము చల్లుతారు.
చుట్టూ ప్రశాంతమైన వాతావరణం. ఆ చాలా గట్లమంటే తాటి చెట్లు చాలా ఉంటాయి. ఈ ఎండాకాలంలో ఇవే మన తాటి ముంజలు. ఇట్లా చేపలు పెంచుతారా? చేపలు పెంచుతారు. ఇవి చిన్న చెరువు ఇది.
తినరా, చూసుకో గుంజు
తాటి గుంజి.
తీసుకోరా.
తాటిత్తనం లోపల తాటిత్తనం ఎండిపోయిన తర్వాత లోపల గుంజు ఇది.
తినవా?
ఇది కూడా బాగుంటుంది. ఇక తాటికాయలు తాటి చెట్టు నుంచి కింద పడిన తర్వాత ఈ బాగా ఇదైపోయి ఇక వీటి నుంచి తేగలు వస్తాయి భూమిలోకి. ఇక దీని లోపల టెంకాయ పగలగడితే ఇక చూడు ఇలా ఉండుతాయి.
దీన్ని మనం తినవచ్చు.
ఇది బాగుండిద్ది. తాటి గుంజ అంటారంట దీన్ని. ఇది కొబ్బరికాయలో ఉండే పువ్వు ఉంటుంది చూసావా, ఆ మాది కదా. మన కొబ్బరికాయలో ఉండే పువ్వు వచ్చి చూసారా, ఆ టేస్ట్ ఉంటుంది, అలా ఉండిద్ది ఇది. చాలా వెళ్తున్నాం. ఇక వేటగాళ్ళు ముందున్నారు ఇద్దరు, మనం పోయి వీడియో తీసుకోవటమే. మా వాళ్ళు నాకంటే ముందే తీగలు తీసి ఒకసారి భద్రంగా దాపెట్టారు తాటాకేసి. ఇక చూడండి, ఆహా తీగలు కూడా ఎన్ని ఉన్నాయి కదా. మా బామర్ది గారు మొత్తం కోతంలోకి వేసేస్తండి. చాలా బాగున్నాయి, బాగా గట్టిగా మంచి ఊరినాయి తీగలు, బాగున్నాయి.
ఆ తెచ్చిన తీగలని నిప్పుల్లో కొన్ని కాల్చాము. వీటిని కాల్చడం కూడా ఒక ఆటలాగానే ఉంది. అవి అలా కాల్చకూడదంట. వాటిని ఇలా నిప్పుల్లో ఇలా నిలబెట్టాలి, అలా గుచ్చాలంట అవి. అయితే నేను రివర్స్ గుచ్చాను, అట్లా కాదు, వాటిని తలకిందులుగా గుచ్చాలి. అలా తలకిందులుగా గుచ్చిన వాటిని కాలిన తర్వాత తీసాను. బాగా కాలిని చేయగలుగుతూ ఉండిద్ది. అలా కాల్చిన తీగలు కూడా మంచి రుచిగా భలే ఉన్నాయండి, టేస్ట్గా చాలా బాగున్నాయి. మంచి ఫైబర్ కంటెంట్ ఉంది వీటిలో. కొన్ని తీగలు నిప్పుల మీద కాల్చుకొని తిన్నాము, చాలా బాగున్నాయి. అయితే ఇంకొన్ని మిగిలిన ఆ తీగలన్నింటిని కూడా వాటి తొడలన్నీ కట్ చేసి కుండలో ఉడకేస్తారంట. ఆ ఉడకేసినవి కూడా చాలా బాగుంది అన్నారు. అయితే నేను నీళ్లు పోసి ఉడకేస్తారేమో అనుకున్నా, కానీ అలా కాదంట. ఈ కుండలోనే వాటిని పెట్టి ఉడకేశారు. ఈ తీగలని ఎలా ఉడకేశారో ఈ వీడియోలో మీరే చూడండి. ఆ తీగలున్న కుండని మట్టి మీద బోర్లాగా బోర్లించాలి. మనం మంట వేసి కాలబెట్టినప్పుడు చుట్టూ పొగ ఆ కుండలోకి వెళ్లకుండా చుట్టూ మట్టితోనే ప్యాక్ చేయాలి.
పైకి ఉన్నాయి అనుకుంటా, నిలబడిద్దా?
దాదాపు ఆ కుండ చుట్టూ ఒక గంట సేపు మంట పెట్టారు. మొత్తానికి కుండలో తేగలు చాలా బాగా ఉడికినాయండి. అవి టేస్ట్ చేసాము, చాలా మంచి టేస్ట్గా ఉన్నాయి.
వస్తాను లోపల నుంచి. ఒకటి తీరా.
అట్టనే ఉడకాలా?
అబ్బో. తెల్లగా ఉందిరా.
ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారికి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.